పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న సందర్భంగా ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరుతో బ్యాటింగ్ మొదలుపెట్టింది. ఇప్పటికీ పీఓకేలోని బహవల్పూర్ ప్రాంతంలో తొమ్మిది ఉగ్రవాద శిక్షణా శిబిరాలుగా చెబుతున్న టార్గెట్లను భస్మీపటలం చేసింది. భారత్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన రఫేల్, సుఖోయ్ వార్జెట్లు ఈ లక్ష్యాలపై దాడి ప్రారంభించాయి. ఆ వెంటనే భారత ఆర్మీ తన ఎక్స్ లో సోషల్ మీడియా అకౌంట్లో ఆపరేషన్ సింధూర్ పేరుతో న్యాయం జరిగింది అని అర్థం వచ్చేలా జస్టిస్ is served అని ట్వీట్ చేసింది. మంగళవారం రాత్రి బాగా పొద్దుపోయాక అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు నిర్వహించింది. ఆపరేషన్ సింధూర్ పేరిట ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా వైమానిక దాడులు జరిగాయి. బుధవారం తెల్లవారుజామున భారత సాయుధ దళాలు బహవల్పూర్లోని జైషే మహమ్మద్ బలమైన స్థావరం, మురిడ్కేలోని లష్కరే తోయిబా స్థావరంతో సహా తొమ్మిది ఉగ్రవాద లక్ష్యాలపై క్షిపణి దాడులు నిర్వహించాయి. ఈ దాడిలో డెబ్బై ఐదు మంది ఉగ్రవాదులు మరణించగా మరొక యాభై ఐదు మంది ఉగ్రవాదులు గాయపడినట్లు సమాచారం. పహల్గాం దాడికి ప్రతీకారంగానే ఈ దాడులు జరిగాయి. నిజానికి పహల్గాం దాడికి వ్యూహమంతా బహవల్పూర్ శిబిరాలలోనే జరిగింది. ఉగ్రవాదులను కూడా ఇక్కడి నుండి పంపించారు. అయితే తమ లక్ష్యం ఉగ్రవాద స్థావరాలే గాని పాక్ సైనిక స్థావరాలు కాదని ఇండియన్ ఆర్మీ ఓ ప్రకటన జారీ చేసింది. మరొక వైపు పీఓకేలోని కోట్లీ, ముజఫరాబాద్, జవల్పూర్లో భారత ఆర్మీ దాడులు చేసిందని పాక్ ఆర్మీ ధృవీకరించింది. ఈ దాడుల్లో ముగ్గురు చనిపోగా పన్నెండు మంది గాయపడినట్టు తెలిపింది. ముజఫరాబాద్లోని పవర్ గ్రిడ్ను పేల్చేయగా కరెంటు పోయి చిమ్మ చీకట్లు అలుముకోవడంతో ముజఫరాబాద్ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురైనట్టు తెలిపింది. భారత్ తమపై అన్యాయంగా దాడి జరిపిందని, ఆధారాలు లేకుండా తమపై అభాండాలు వేసి యుద్ధం మొదలు పెట్టినట్టు పాకిస్తాన్ ఆరోపించింది. బవల్పూర్ ప్రాంతంలో భారత్ జరిపిన దాడి కారణంగా మహిళలు, చిన్నపిల్లలు చనిపోయినట్టు, గాయాల పాలైనట్టు తెలిపింది. ఇదిలా ఉంటే న్యాయం జరిగిందని ఆర్మీ పెట్టిన పోస్ట్ క్షణాల్లోనే వైరల్ అయింది. ఈ పోస్టును భారతదేశం అంతా షేర్ చేశారు. ప్రముఖులు దాన్ని స్టేటస్ గా పెట్టుకుంటున్నారు. ఆర్మీ చేసిన దాడులకు కేంద్రం తీసుకున్న నిర్ణయానికి అండగా ఉంటామంటూ చెబుతున్నారు. సోషల్ మీడియా వేదికగా కోట్ల మంది తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. మరికొందరు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తున్నారు. ఈ దాడులతో hashtag Indian army, hashtag operation Sindoor, hashtag Indian armed forces లాంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్ లో ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ పట్ల భారత ప్రజలు ఎంత ఆగ్రహంతో రగిలిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఈలోగా రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. కాసేపటి క్రితం భారత సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించాయి. దీని కింద పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయి. ఇక్కడి నుండి భారతదేశంపై ఉగ్రవాద దాడికి ప్రణాళికలు రచించారని వెల్లడించింది. మొత్తం తొమ్మిది ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నామని మంత్రిత్వ శాఖ తెలిపింది. మా చర్య కేంద్రీకృతమై ఉంది, రెచ్చగొట్టే చర్య కాదని స్పష్టం చేసింది. పాకిస్తాన్ సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకోలేదని తెలిపింది. స్పష్టంగా ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకోవడంలో భారతదేశం చాలా సంయమనాన్ని పాటించింది. పహల్గాంలో జరిగిన అనాగరిక ఉగ్రవాద దాడిలో ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక నేపాలీ పౌరుడు చనిపోయారు. అందుకే ఈ చర్యలు తీసుకున్నారు. ఈ దాడి చేసిన వారిని బాధ్యులుగా చేయాలనే మాటకు మేము కట్టుబడి ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ గురించి వివరణాత్మక సమాచారం బుధవారం ఇస్తామని తెలిపింది. మొత్తానికి పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకునే దిశగా అడుగులు పడుతున్నాయి. పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్న జమ్మూ కాశ్మీర్లో చేపట్టిన ఈ ఆపరేషన్ను ఎయిర్ ఫోర్స్, భారత ఆర్మీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా పాల్గొన్నాయి. అంతేకాదు, మిసైల్స్ ఉగ్రవాదులకు చెందిన లక్ష్యాలపై విరుచుకుపడ్డాయి. ఆపరేషన్ సింధూర్ పేరిట పలువురు కేంద్ర మంత్రులతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సామాజిక మాధ్యమాల వేదికగా స్పందిస్తున్నారు. భారత మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ పోస్టులు చేయడం విశేషం. భారత రక్షణ శాఖ ఈ ఆపరేషన్ పై అధికారిక ప్రకటన చేసిన వెంటనే రక్షణ మంత్రిత్వ శాఖ స్పందిస్తూ భారత మాతాకి జై అని నినదించింది. ఈ పోస్టు ద్వారా భారత సైన్య ధైర్యాన్ని, దేశభక్తిని హైలైట్ చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఆపరేషన్ సింధూర్ కు మద్దతును ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన హామీ ప్రకారం ఉగ్రవాదం పైన గట్టి చర్యలు తీసుకుంటున్నాం. పహల్గాం ఉగ్రదాడికి న్యాయం జరిగేలా చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. మోదీ పాలనలో దేశ భద్రతకు అత్యధిక ప్రాధాన్యం ఉంటుంది. ఈ దెబ్బను శత్రువులు ఎప్పటికీ మరచిపోలేరు అని వ్యాఖ్యానించారు. ప్రసిద్ధ ఆధ్యాత్మిక గురువు సద్గురు కూడా భారత సైన్య విజయాన్ని ఆకాంక్షిస్తూ స్పందించారు. మన దళాలు సురక్షితంగా ఉండాలని, విజయం సాధించాలని కోరుకుంటున్నారని ట్వీట్ చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తన ట్వీట్లో భారత్ మాతాకి జై అంటూ స్పందించారు. అంతేకాదు, హరహర మహాదేవ్ అంటూ పోస్ట్ చేసి భారత సంస్కృతి, శౌర్యాన్ని గుర్తు చేశారు. భారత రక్షణ శాఖ ఈ ఆపరేషన్ పై అధికారిక ప్రకటన చేసిన వెంటనే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందిస్తూ భారత మాతాకి జై అని ట్వీట్ చేశారు. ఈ పోస్ట్ ద్వారా భారత సైన్య ధైర్యాన్ని, దేశభక్తిని హైలైట్ చేశారు. ఏపీ ముఖ్యమంత్రి కూడా భారత సైన్యపు ప్రకటనను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేస్తూ జై హింద్ అంటూ దేశభక్తిని వ్యక్తం చేశారు.
భారత దళాలు చేసిన ధైర్యవంతమైన చర్యపై తమ మద్దతు తెలిపిన తొలి ముఖ్యమంత్రి కావడం విశేషం. సామాజిక మాధ్యమాల్లో భారత్ మాతాకి జై, జై హింద్ అనే హ్యాష్ ట్యాగ్లు విస్తృతంగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ చర్యలన్నీ పహల్గాం ఉగ్రదాడికి ప్రతిగా భారత ప్రభుత్వం తీసుకున్న కఠిన నిర్ణయానికి చిహ్నంగా కనిపిస్తున్నాయి. పాక్ ప్రధాని షహబాజ్ కూడా భారత ఆర్మీ మెరుపు దాడులపై స్పందించారు. శత్రువులు పాకిస్తాన్లోని ఐదు ప్రాంతాల్లో దాడులు జరిపారని, దీనికి తమ దేశం ఖచ్చితంగా బదులు తీర్చుకుంటుందని అన్నారు. పాక్ సైన్యం వెంట దేశమంతా నిలబడిందని చెప్పుకొచ్చారు. పాక్ ప్రధాని ప్రకటన తరువాత సరిహద్దుల్లోని పూంచ్, రాజౌరి సెక్టార్లలో పాక్ సైన్యం కాల్పులు ప్రారంభించింది. దీంతో భారత సైన్యం కాల్పులను మొదలుపెట్టింది. ఎల్ఓసి వెంట ఇరు దేశాల సైనికులు కాల్పులతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శత్రువును ఎలా ఎదుర్కోవాలో పాకిస్తాన్ ఆర్మీకి తెలుసునని ప్రధాని షహబాజ్ షరీఫ్ అన్నారు. ఈ దాడులను యుద్ధ చర్యలని అభివర్ణించారు. ప్రత్యర్థి ప్రణాళికలను ఎట్టి పరిస్థితుల్లో నెరవేరనీయమని తెలిపారు. భారత్ మెరుపు దాడులతో పాకిస్తాన్ మొత్తం అప్రమత్తమైంది. లాహోర్, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లను నలభై ఎనిమిది గంటల పాటు మూసివేసింది. ఈ దాడులపై ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పాక్ ప్రధాని షహబాజ్ జాతీయ భద్రతా కమిటీతో సమావేశం కానున్నారని తెలుస్తోంది. మరొకవైపు సరిహద్దుల్లో భారత ఎయిర్ డిఫెన్స్ అలర్ట్ అయింది. కొన్ని వ్యవస్థలను మోహరించి పాక్ సైన్యాన్ని నిలువరించేందుకు సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ ఎప్పుడైనా ఏమైనా చేయొచ్చని భారత ఆర్మీ భావిస్తోంది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన మొదటి స్పందనను వెల్లడించారు. మీడియాతో మాట్లాడుతూ పహల్గాంలో జరిగిన తాజా దాడిపై ప్రశ్నించగా తనదైన శైలిలో స్పందించారు. ఇది చాలా సిగ్గుచేటు వ్యవహారమని ట్రంప్ అన్నారు. తాము దాడుల గురించి ఓవల్ ఆఫీస్ డోర్స్ లోపలికి వెళుతుండగానే వార్త విన్నట్లు ఆయన తెలిపారు. గతం బట్టి చూస్తే ఏదో జరగబోతోందని కొంతమందికి తెలుసు అనుకుంటున్నారని చెప్పిన ట్రంప్ భారత్ పాక్ దేశాల మధ్య చాలా కాలంగా ఘర్షణ వాతావరణం నెలకొని ఉందని అన్నారు. దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఇది ఉందని గుర్తు చేసిన ట్రంప్ ఇది చాలా త్వరగా ముగిసిపోవాలని ఆకాంక్షించారు. భారత్ చేపట్టిన చర్యపై ఆయన నేరుగా వ్యాఖ్యానించలేకపోయినా మొత్తం సంఘర్షణ త్వరగా ముగిసిపోవాలన్న తన ఆకాంక్షను తెలియజేశారు.